దర్శనంతోనే సర్పదోషాలను తొలగించే ఆలయం ఏడాదిలో ఒక్కసారి మాత్రమే తెరుచుకుంటుంది. ఇంతకీ ఆ ఆలయం ఎక్కడుంది, దాని విశిష్టత ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోను వెంటనే చూసేయండి. ప్రతి సంవత్సరం శ్రావణ మాసం శుక్లపక్షంలోని 5వ రోజున నాగపంచమి పండుగను జరుపుకుంటారు. నాగపంచమి రోజున శివునితో పాటు నాగదేవతను పూజించే సాంప్రదాయం కూడా ఉంది. ఈ ఏడాది ఆగస్టు 9వ తేదీ శుక్రవారం నాగపంచమి పండుగను జరుపుకోనున్నారు. పవిత్రమైన పండగ సందర్భంగా సంవత్సరం పొడవునా మూసి ఉండి ఒక్క నాగపంచమి రోజున మాత్రమే 24 గంటల పాటు తెరిచే ప్రత్యేకమైన ఆలయం ఉందని మీకు తెలుసా? ఆ ఆలయం ఎక్కడ ఉంది, ఆలయ మహత్యం గురించి ఏంటో తెలుసుకుందాం. ఇంతకీ ఈ విశిష్ట దేవాలయం పేరేమిటంటే, ఏడాదిలో ఒక్కరోజు మాత్రమే తెరిచి ఉండే ఆలయానికి నాగచంద్రేశ్వరాలయం అని పేరు. ఈ ఆలయం మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని నగరంలో ప్రసిద్ధి చెందిన mahakaleshwar jyotirlinga ఆలయంలో 3వ అంతస్తులో ఉంది. ఈ ఆలయం శ్రావణ మాసంలోని శుక్ల పక్షంలోని 5వ రోజు అంటే నాగపంచమి రోజున మాత్రమే భక్తుల దర్శనం కోసం తెరవబడుతుంది. ఈ ఆలయంలో సర్పాలకు రాజు తక్షకుడు నివసిస్తాడనే నమ్మకం. ఆలయంలో నాగదేవతకు సంబంధించిన ప్రత్యేకమైన విగ్రహం కూడా ఉంది. ఈ విగ్రహం 11వ శతాబ్దానికి చెందినదని, దీనిని నేపాల్ నుంచి ఇక్కడికి తీసుకొని వచ్చినట్లు చెప్తారు. ఈ విగ్రహం కూడా చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ నాగేంద్రుడి శివుడికి సంబంధించిన యొక్క ఏకైక విగ్రహం. ఈ నాగేంద్రుడి విగ్రహంలో విష్ణువు, లక్ష్మీదేవికి బదులుగా శివపార్వతులు ఆసీనులై ఉన్నారు. ఏడాదిలో నాగపంచమి రోజున తెరిచి ఉండే ఈ ఆలయంలో నాగపంచమి నాడు 3 సార్లు పూజిస్తారు. ఆలయంలో గర్భగుడిలో కొలువు తీరి భక్తులతో ఏడాదికొకసారి పూజలను అందుకుంటున్న ఈ విగ్రహంలో శివపార్వతులు తమ తనయుడు గణపతితో కలిసి 10 ముఖాల సర్పరాజును పీఠంగా చేసుకుని కూర్చొని ఉన్నారు. ప్రపంచంలో ఇలాంటి ఆలయం ఇదొక్కటే అని, ఇక్కడ తప్ప ఎక్కడా ఇలాంటి విగ్రహం లేదని చెబుతారు. ప్రతి ఏడాది ఈ ఆలయం నాగపంచమి రోజున మాత్రమే తెరవబడుతుంది. ఈసారి నాగపంచమి ఆగస్టు 9వ తేదీన జరుపుకోనున్నారు. అందువల్ల ఈ ఏడాది ఈ నాగచంద్రేశ్వరాలయం ఆగస్టు 8వ తేదీ రాత్రి 12 గంటలకు తలుపులు తెరుచుకోగా, మరుసటి రోజు ఆగస్టు 9వ తేదీ రాత్రి 12 గంటల వరకు మాత్రమే ఆలయ తలుపులు తెరిచి ఉంటాయి. దీని తర్వాత నాగచంద్రేశ్వరాలయం మళ్ళీ ఒక సంవత్సరం పాటు మూసివేయబడుతుంది. నాగచంద్రేశ్వరుని దర్శనానికి భక్తులు 24 గంటల సమయం మాత్రమే ఉంది. అందువల్ల ఈ ఆలయంలో నాగచంద్రేశ్వరుని దర్శనం కోసం భక్తులు పెద్ద సంఖ్యలో నాగచంద్రేశ్వరాలయానికి చేరుకుంటారు. ఇక్కడికి స్వామివారిని నాగపంచమి రోజున దర్శనం చేసుకుంటే భక్తులకు అన్ని రకాల సర్పదోషాల నుండి విముక్తి లభిస్తుందని, అందుకే భక్తులు సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారని ఒక నమ్మకం.
ఈ ఆలయాన్ని సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఎందుకు తెరుస్తారో తెలుసా? నాగచంద్రేశ్వరాలయం సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఎందుకు తెరుచుకుంటుంది అనే విషయంపై కూడా ఒక పురాణ కథనం ఉంది. దీని ప్రకారం ఒకసారి సర్పరాజు తక్షకుడు శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి తీవ్రమైన తపస్సు చేశాడు. శివయ్య అతని తపస్సుకు సంతోషించాడు. తక్షకుడికి అమరత్వాన్ని అనుగ్రహించాడు. దీని తర్వాత తక్షకుడు శివుడి సన్నిధిలో నివసించడం ప్రారంభించాడు. అయితే మహాకాల అడవిలో నివసించే ముందు తక్షకుడు తన ఏకాంత సేవలో ఎలాంటి ఆటంకాలు రాకూడదని కోరుకున్నాడు. అందుచేత నాగపంచమి రోజున మాత్రమే దర్శనానికి అందుబాటులో ఉండేలా కొన్నాళ్ళుగా ఈ సాంప్రదాయం కొనసాగుతుంది. మిగిలిన సంవత్సరంలో తక్షకుడు కోరిక గౌరవార్థం ఆలయం సాంప్రదాయం ప్రకారం మూసివేయబడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.